రైతన్నకు నమస్కారం. నా పేరు హారిక. ఈ రోజు మనం మల్చింగ్ షీట్ గురించి తెలుసుకుంటాము. మల్చింగ్ షీట్ వాడుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి మనకి మల్చింగ్ షీట్ వాడుకోవడం వల్ల ఏంటి అంటే మాయిశ్చర్ లెవెల్ ని ఎప్పుడు అబ్జర్వ్ చేసి పెట్టుకొని ఉంటుంది. తొందరగా తొందరగా వీలుబాటుగా వెంటనే మనం నీళ్లు చల్లేయంగానే ఒక రెండు మూడు రోజులు మనకి నీళ్లు లేకపోయినా కానీ ఆ తేమని ఆ భూమి అనేది అబ్జర్వ్ చేసుకొని పెట్టుకొని ఉంటుంది. అది మనకి మెయిన్ యూజ్. ఎవరైతే డ్రౌట్ ఏరియాలో ఉంటాయో, అంటే ఎవరికైతే నీళ్లు తక్కువ ఉండి వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి బాగా పనికొస్తుంది. అదే కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ అందరికీ తెలిసింది ఏంటి అనగా అంటే మల్చింగ్ షీట్ వాడుకుంటే మనకి కలుపు మొక్కలు అనేది తక్కువ వస్తాయి అని అంటారు. మూడోది మెయిన్ ఎవరికి తెలియదు ఏంటంటే ఎప్పుడైతే మనం మల్చింగ్ షీట్ అనేది యూజ్ చేసుకుంటామో ఆ కలర్ మనకి బ్యాక్ సైడ్ బ్లాక్ కలర్ లో వస్తున్నాయి, సిల్వర్ కలర్ లో వస్తుంటుంది కదా. ఆ లైట్ ఎప్పుడైతే సన్ రైజ్ అనేది సన్సెట్ షీట్ మీద పడుతుందో ఆ షీట్ మీద పడినప్పుడు ఆ రిఫ్లెక్షన్ వస్తుంది. ఆ రిఫ్లెక్షన్ లైట్ ద్వారా ఎప్పుడైతే పురుగు దోమ మనకి పంటలో పడాలి అనుకున్న రసం పీల్చే పురుగులు కానీ దోమ కానీ ఇవన్నీ చెట్టు మీద పడాలి అనుకున్నప్పుడు వాళ్ళకు ఒక ఇండికేషన్, ఆ ఇక్కడ మనం పడితే ఇక్కడ మనం డ్యామేజ్ చేస్తే మనకి ఏదో హాని ఉంది అనే రిఫ్లెక్షన్ అనేది లైట్ ద్వారా ఆ షీట్ కి మనకి యూజ్ అవుతుంది. సో మనకి పురుగు దోమ ఇవి కూడా కంట్రోల్ అవుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ అనేది దాని వల్ల మనకి తక్కువ ఉంటాయి. అంటే నార్మల్ పొలంతో పోల్చుకుంటే ఈ పొలంలో మనకి మల్చింగ్ షీట్ వాడుకునే దగ్గర దోమ పురుగు అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు అందరూ డ్రిప్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. డ్రిప్ సిస్టమ్ యూజ్ చేయడం వల్ల ఏంటి అని అంటే ఎక్కడ వాటర్ అనేది వేస్ట్ కాదు. డ్రాప్ టు డ్రాప్ అనేది మనం ప్లేస్ చేసిన హోల్ దగ్గర పడుతుంది. అలానే మనం ఫర్టిగేషన్ మెథడ్ యూజ్ చేస్తున్నాం. ఎరువులు ఎప్పుడైతే మనము డ్రిప్ సిస్టమ్ ద్వారా మనం విడిస్తున్నామో అక్కడ ఎక్కడైతే మనకి డ్రాప్ టు డ్రాప్ పడుతుందో అక్కడ మాయిశ్చర్ లెవెల్ అనేది అట్లానే ఉండడం వల్ల అదే మందు కూడా అక్కడే ఉండిపోతుంది. వేరే చెట్టుకు వెళ్ళడానికి ఉండదు, వేరే విధంగా అది డ్యామేజ్ అవ్వడానికి ఏ ఛాన్సెస్ ఉండదు. డైరెక్ట్ ఫెర్టిగేషన్ ఏంటంటే దాంట్లో ఉన్న పోషక విలువలు అన్ని అదే చెట్టుకి అందడానికి హండ్రెడ్ పర్సెంట్ అందడానికి ఛాన్సెస్ అనేది ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రయోజనాలు కాకుండా అసలుకి డ్రిప్ మామూలుగా ఈ మల్చింగ్ షీట్ ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకి ఆ కొన్ని ఇయర్స్ కానీ కొన్ని మంత్స్ కానీ డ్యామేజ్ కాకుండా, మీకు తెలిసిందే మల్చింగ్ షీట్ అనేది చాలా పలసంగా ఉంటుంది. హెవీ రైన్ వచ్చినా కానీ హెవీ మనకి గాలి విపరీతంగా వచ్చినప్పుడు షీట్ కొంచెం పైకి లేసిందంటే చినిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ప్రాబ్లం రాకుండా ఏం చేసుకోవాలి అని అంటే ఎప్పుడైతే మీరు ల్యాండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారో, దుక్కులు దుక్కి మందు వేసుకుంటున్నారు, ఎరువులు వేసుకుంటున్నారు, అన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా రోటోవేటర్ తో వేపించండి. ఎప్పుడైతే మనం పొలం రోటోవేటర్ తో దున్నిస్తామో ఈక్వాలిటీగా మనం వేసిన మందు అంతా ఈక్వల్ గా సమానంగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనం బెడ్స్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా హైట్ లో ఎవరైతే కొందరు వచ్చి ఫైవ్ సెంటీమీటర్స్ కానీ టెన్ మీటర్స్ లో కానీ ఎప్పుడైతే వాళ్ళు మీటర్స్ యూజ్ చేసుకుంటున్నారో దానికంటే రెండు ఇంచులు పైకి పెట్టుకోవడం వల్ల, రెండు మీటర్లు పైకి పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడైతే షీట్ వేస్తామో షీట్ వేసిన తర్వాత సైడ్ మట్టి మనము వేసుకుంటాం. సైడ్ మట్టి వేసింతేనే మనకి ఆ స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం హైట్ తగ్గించేస్తామో షీట్ అనేది నార్మల్ గా వచ్చేస్తుంది. ఏమైనా వర్షం పడినా కానీ ఆ ఫోర్స్ అనేది డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది. డైరెక్ట్ గా ఫోర్స్ వెళ్ళినప్పుడు షీట్ అనేది చినిగిపోతుంది. ఎప్పుడైతే మనం బెడ్ లెవెల్ లెంత్ అనేది పెంచుకుంటామో క్రాస్ అవుతుంది కదా, మనం షీట్ ఇలా వేసుకుంటాం, క్రాస్ అయిన తర్వాత మట్టి సైడ్స్ వేసుకుంటాం, దానివల్ల స్టెబిలిటీ ఉంటుంది మనకి. త్రూ అవుట్ క్రాప్ వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ ఉండదు. అండ్ ఇట్లా వేసుకోవడం అనే పద్ధతి కూడా మేము కొత్త వీడియో చేసి పెడతాము. ఈ మల్చింగ్ షీట్ వేసుకోవడానికి తో మనకి ముగ్గురుతోటే సరిపోతుంది. ఒకరైతే షీట్ విడుస్తుంటారు, ఇంకొకరు వచ్చి ఇద్దరు వచ్చి షీట్ అనేది సైడ్స్ మట్టి వేస్తూ ఉంటారు. అండ్ మనం డ్రిప్ సిస్టమ్ కూడా మంచిగా ప్లేస్ చేసుకొని అప్పుడు షీట్ కి హోల్స్ వేసుకోండి. షీట్ హోల్స్ అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్క పంట బట్టి పర్ హోల్ హోలింగ్ అనేది వేసుకుంటారు. ప్రతి హోల్ కి మీరు three meters three centimeters gap తీసుకోండి. త్రీ సెంటీమీటర్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక హోల్ వచ్చింది, ఇక్కడ ఒక హోల్ వచ్చింది అని అంటే వన్ టు వన్ హోల్ కి మధ్యలో గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే ఈ న్యూట్రిషన్స్ లెవెల్ అనేది మనం సీడ్ వేస్తామా ఒక ఒక హోల్లో, ఇంకొక దాంట్లో గ్యాప్ ఇస్తాం, నా థర్డ్ వన్ దాంట్లో మనం హోల్ సీడ్ వేస్తాము. ఈ వన్ టు వన్ కి మధ్యలో మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇచ్చిన ఫెర్టిగేషన్ లెవెల్ వల్ల ఏ పురుగు మందు కొట్టుకున్నా, దోమందు కొట్టుకున్నా కానీ, మనం ఎరువులు డ్రిప్ ద్వారా వదులుకున్నా కానీ ఈక్వల్ గా ఏ మొక్కకు అందాల్సిన పోషకాలు ఆ మొక్కకి అందుతాయి. ఎక్కడ పని చేయాలో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసే విధానంగా ఉంటుంది. మనకి మల్చింగ్ షీట్ వేసుకోవడం వల్ల చాలా మంది రైతులు అనుకుంటారు, అమ్మ మనము ఎక్కువ పెట్టుబడి పెడుతున్నామే, నార్మల్ గా పండించేస్తే ఏముంది, పది టన్నులు వస్తాయి. ఇప్పుడు పుచ్చకాయ క్రాప్ చూసుకుంటాం మనం. ఎప్పుడైతే మనం పుచ్చకాయకి ఒక నార్మల్ పొలంలో పండించుకున్నాము అని అంటే మీకు ఖచ్చితంగా పది టన్నులు అనేది దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి తీసుకుంటే. ఎప్పుడైతే మనం ఇక్కడ మల్చింగ్ షీట్ లో యూస్ చేసి మనం holes one to one gap ఇచ్చి మనం పెట్టుకుంటామో మీకు హండ్రెడ్ పర్సెంట్ దానికంటే త్రిబుల్ టైమ్స్, అంటే ఒక పది టన్నులు వచ్చే పొలంలో నుంచి మనం మూడు ముప్పై టన్నులు తీస్తాం, అట్లీస్ట్ ఒక ఇరవై టన్నులన్నా తీస్తాం. ఇక్కడ మనకి దిగుబడి పెరిగితే అమౌంట్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అయినట్టే ఉంటుంది కదా. సో ఇంక్రీజ్ అయిన అమౌంట్ ని మనం ఇక్కడ ఎక్కడైతే మనం ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టుబడి పెట్టాము అని ఫీల్ అవుతామో అక్కడ మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. అండ్ ఎప్పుడైతే మనం షీట్ షీట్ తీసుకునేటప్పుడు కూడా మనం మెయిన్ గా చూసుకోవాల్సింది అది ఎంత ఎంత లెంత్ ఉంది, ఎంత విడ్త్ ఉంది, ఎంత క్వాలిటీ, అది ఎన్ని ఇయర్స్ వస్తుంది. వీటిలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. కొన్ని ఇవన్నీ మైక్రాన్స్ లో కొలుస్తారు, అంటే దాని థిక్నెస్ కానీ దాన్ని బట్టి మనం మైక్రాన్స్ లో చెప్తాము. ఇప్పుడు పుచ్చ క్రాప్ తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనము twenty five centimeter twenty five microns ఉన్నది యూజ్ చేస్తారు. ట్వంటీ ఫైవ్ మైక్రాన్స్ యూజ్ చేయడం వల్ల దానికి థర్టీ టు ఫార్టీ ఉన్న మైక్రాన్స్ షీట్ యూజ్ చేయడానికి డిఫరెన్స్ ఏంటంటే థర్టీ ఉన్నది ఖచ్చితంగా స్ట్రాంగ్ గా ఉంటుంది, త్రూఅవుట్ క్రాప్ వస్తుంది. ఇప్పుడు మనకు టమోటా మిర్చి తీసుకున్నాం అనుకోండి, ఇది తొమ్మిది నెలల్లో సాగు ఉంటుంది కదా, ఈ తొమ్మిది నెలల్లో మనకి ఎక్కడ ఏ డ్యామేజ్ రాకూడదు, అలాంటి షీట్ ని మనం ఎంపిక చేసుకుంటాము. సో ఎప్పుడైతే మనం థర్టీ టు ఫార్టీ మైక్రాన్స్ ఉన్న షీట్ తీసుకున్నామో అది మనకి స్టెబిలిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ఏ డ్యామేజ్ రాదు. ఎప్పుడైతే మనం అంటే పంటకు తగ్గట్టు తీసుకోవాల్సి వస్తుంది. షార్ట్ టర్మ్ క్రాప్స్ ఉంటాయి, వాటికి ఏం అవసరం లేదు. ఒక twenty five centimetre twenty five microns ఉన్నది తీసుకున్నాము అని అంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే షీట్ పరిచే విధానం మనం జాగ్రత్తగా తీసుకుంటే, అక్కడ జాగ్రత్తలు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ షీట్ డ్యామేజ్ కాకుండా దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ రావడానికి మనకి కలుపు మొక్కలు ఈ మధ్య కాలంలో చూసుకున్నాము అంటే సగం పెట్టే మన పురుగు మందులు, ఎరువులకు పెట్టే మందులు దానికి డబుల్ త్రిబుల్ మనకి వీడ్స్ పెరగడానికే, కలుపు మొక్కలు తీయడానికే మనకి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఎప్పుడైతే ఈ షీట్స్ వాడతామో మీకు నైంటీ పర్సెంట్ అనేది వీడ్ కంట్రోల్ ఉంటుంది. ఎందుకు కంట్రోల్ అవుతుంది అక్కడ అంటే మనం డైరెక్ట్ మనము ఫెర్టిగేషన్ మెథడ్ అయినా ఇస్తున్నాం, డ్రిప్ ద్వారా అయినా వాడుతున్నాము, పైన పిచికారి ద్వారా అయినా వాడుతున్నాం. వన్ టు వన్ గ్యాప్ ఉంటుంది, స్పేస్ ఉంటుంది. ఏ మందు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. దాని నుంచి న్యూట్రిషన్ లెవెల్స్ కానీ అన్ని అప్టేక్ చేయడానికి దొరుకుతుంది. వాటికి పోషకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అలానే మనం పైన పిచికారీ చేసే మందుల ప్రకారం చూసుకున్నాము అని అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి చెట్టు మొత్తం తడిచేలాగా స్ప్రే అవుతుంది, చనిపోతాయి. మన పురుగున్నా దోమున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే మనం ఇక్కడ గడ్డి మందు స్ప్రే చేసుకోవాలనుకున్నా కానీ డైరెక్ట్ క్రాప్ మధ్యలో సాయిల్ ఉన్న ప్లేస్ లోనే చేసుకోవడం వల్ల మందు అనేది భూమిలో కరెక్ట్ గా వెళ్ళి అక్కడ వీడ్ రాకుండా చూసుకుంటుంది. నార్మల్ పొలంతో పోల్చుకుంటే మీకు ఇక్కడ ట్వంటీ పర్సెంట్ వీడ్ మాత్రమే ఉంటుంది, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ తో పోల్చుకుంటే అక్కడ మనకి డబ్బులు సేవ్ అయినట్టే. ఇలా చూసుకుంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లో మల్చింగ్ షీట్స్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటాయి. వాడే పద్ధతి గురించి కూడా మేము మంచి వీడియో చేసి పెడతాము. ఈ మల్చింగ్ షీట్స్ ప్రెసెంట్ మన మ్యాక్రోబయోటిక్ లో అందుబాటులో ఉన్నాయి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఈ మల్చింగ్ షీట్స్ ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే కింది ఉన్న నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.